నజరేయుడైన యేసు, నా హృదయం అంతా నీకు ఇస్తున్నాను.
నజరేయుడైన యేసు,
ఈ లోక మాలిన్యం నుండి, పాప లోకములో
ఈ లోక మాలిన్యం,
పాపలోకంలో
నశించిపోకుండా మమ్మల్ని రక్షించాలని నీ ప్రాణాన్ని దారపోసావు.
మమ్మల్ని రక్షించి
ప్రాణాన్ని దారపోసావు.
నీ సర్వాన్ని మా కొరకు ఇచ్చావు.
సర్వాన్ని మా కొరకు ఇచ్చావు.
నేను మరువలేను యేసయ్యా.
నేను మరు-
ఈ మాట చెప్పండి నాతో కూడా. యేసు, నీ నామములో మాకు విడుదల ఇచ్చినందుకు, దురాత్మలను పారదోలినందుకు, రక్షణ ఆనందం ఇచ్చినందుకు,
నీ నామములో విడుదల ఇచ్చినందుకు, దురాత్మల పారదోలి,
రక్షణ ఆనందం ఇచ్చినందుకు,
స్వస్థత దయచేసినందుకు వేలాది స్తోత్రాలు.
స్వస్థత దయచేసిన అందరినీ నీ మేలుతో జ్ఞానం మాకు దయచేయండి.
మీ మేలులతో నింపండి. మీ జ్ఞానం మాకు దయచేయండి. వివేకముతో నింపండి.
వివేకంతో నీ సాక్షిగా నిలబెట్టు.
నీ సాక్షులుగా నిలబెట్టుకునండి. ఎక్కడికి వెళ్ళినా నీ కొరకు వెలుగుతూ మేము ఉండాలి.
ఎక్కడికి వెళ్ళినా నీ కొరకు వెలుగుతూ ఉండాలి.
నీ కొరకు మేము వెలుగుతూ సాక్షిగా ఉండాలి.
నీ కొరకు వెలుగుతూ నీ చిత్తమే జరుగును.
నీ చిత్తమే జరుగునుగాక. Thank you Jesus.
Thank you Jesus.
ఎక్కడ బాధ ఉంటే అక్కడ చేపెట్టుకోండి. యేసు అధికారం గల నామములో సమస్త చీకటి తొలగిపోమని గద్దిస్తున్నాను జీసస్.
ఆమేన్, ఆమేన్.
ప్రతి విధమైన అంధకార శక్తులు, దురాత్మలు, అపవిత్రాత్మలు యేసు నామములో విడిచిపోవును గాక.
ఆమేన్.
తల మీద నుండి తల శిరస్సు మొదలుకొని అరిపాదం వరకు మీ ఎముకల్లో, నరాల్లో, రక్తంలో దాగి ఉన్న ప్రతి చీకటి, ప్రతి బలహీనత వదిలిపోవును గాక.
ఆమేన్.
విడుదల యేసునామములో వచ్చును గాక.
ఆమేన్.
In the name of Jesus, be healed, be set free. కూర్చోబెట్ట, కూర్చోబెట్ట. యేసునామములో విడుదల మీకు వచ్చును గాక.
ఆమేన్.
In the name of Jesus we pray. Amen.